కమిషన్ల కోసం అభివృద్ధికి ఆటంకంగా నిలిచి కబ్జాలు చేస్తూ మహానగరాన్ని భ్రష్టు పట్టించి చిలక పలుకులు పలికే మాజీ MLA దాస్యం VINAY BHASKAR కు మహానటుడు అవార్డు ఇవ్వాలని వరంగల్ పశ్చిమ MLA NAINI RAJENDER REDDY అన్నారు. హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాళోజీ కళాక్షేత్రం గత పాలకుల చేతుల్లో కమిషన్ల కకృతి కోసం జాప్యం చేసి 9 ఏళ్లు గడిపారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 8 నెలలలోపు ప్రారంభానికి సిద్ధం చేశామని అన్నారు. దీనస్థితిలో ఉన్న కాళోజీ కళాక్షేత్రానికి నేడు పునర్వైభవం తీసుకువచ్చామంటే ఇది కేవలం మా కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రుల సహకారంతోనేనని గుర్తు చేశారు. నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణం పట్ల పక్కా నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు కనబడుతున్నదని ఎద్దేవా చేశారు. కవులను, కళాకారులను, ఉద్యమకారులను మోసం చేస్తూ 15 ఏళ్లు పబ్బం గడిపిన నీచ చరిత్ర నీది. గెలిచిన నాటి నుంచి నిత్యం ప్రజల మధ్యే ఉంటూ ప్రజల సమస్యలను నా సమస్యలుగా భావిస్తూ వెళ్తున్న తీరు నాది అని గుర్తు చేశారు.
దానికి స్థలం చూసింది, పిల్లర్లు వేసింది మీరు కాదని మేము ఎక్కడ అనలేదే. స్థలం చూసిండ్రు, పిల్లర్లు వేసిండ్రు. కానీ ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు ఉద్యమకారులు, కళాకారులు. ఇంత మంచి గౌరవప్రదమైన పేర్లు వీళ్ళు వాడుతుంటే, వీళ్ళ స్వార్థానికి వాడుతుంటే సిగ్గు అనిపిస్తున్నది. వీళ్లకు 10 ఏళ్ళు పడుతుంది కట్టడానికి వీళ్ళయి. కానీ వీళ్ళ బిల్డింగులు, సెక్రటరియట్లు కానివ్వండి, ఉండటానికి రాజభోగాలు అనుభవించడానికి కానివ్వండి, మెడ్రాస్లో కానివ్వండి, తిరుపతిలో షాపింగ్ కాంప్లెక్స్లు కానీ 2 2 3 3 నెలల్లో అయిపోతాయి. 2-3 ఏళ్ళల్లా తప్పకుండా వస్తా ఆధారాలతోటి. అవి కూడా నేను ఏ వచ్చినా ఆధారాలు లేకుండా మాట్లాడా. ఇవి మాత్రం 2 ఏళ్ళల్లో అయిపోతాయి. కోవిడ్ అడ్డం వచ్చిందంట. అలానే ఇంకో శాసనసభ్యుడు అంటాడు, అతని కాన్స్టిట్యున్సీకి ఎట్లా గెలిపోవాలో తెలియదు కానీ అతను ఏమంటాడు, మా యొక్క నిర్లక్ష్యం వల్లనే కొద్దిగా కేర్లు ఎక్కువ ఫాలోఅప్ చేయలేదు, సారీ ఫాలోఅప్ చేయలేదు కాబట్టి. ఫాలోఅప్ అంటే మీనింగ్ ఏంటిది? పక్క శాసనసభ్యునికి చెప్పాలి కదా. మీ యొక్క నిర్లక్ష్యం వలన మీరు ఎక్కడ రోడ్డు మీద వదిలిపెట్టి కాళోజీ నారాయణరావు గారిని, ఈ గౌరవమైనటువంటి కళాకారులని, కవులని, వారి పేరు మీద పెట్టినటువంటి అంత మంచి పవిత్రమైన కాళోజీ నారాయణరావు గారిని రోడ్డు మీద వదిలిపెట్టిపోతే 4 రోజులైతే సలాకాలు కూడా ఇనుప సామాన్ల వాళ్ళు ఎత్తుకపోయి అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చిండ్రు మీరు. మనం చూడలేదా?
కోవిడ్ వీటన్నిటికి అడ్డం రాకుండా ఈ ఒక్కదానికి అడ్డం వచ్చింది. మరి డబుల్ బెడ్రూమ్లు కట్టినా ఎందుకు ఇవ్వలేదు నువ్వు? దానికి ఏం అడ్డం వచ్చింది? మరి ఏ రోగం అడ్డం వచ్చింది? డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇవ్వలే? నయీం నగర్ బ్రిడ్జ్ని మీరు చూసిండ్రు కదా, 4 నెలల చరిత్రలో అయ్యాలా. ఆ పక్కన శాసనసభ్యుడు మాట్లాడుతాను, నాకు విచిత్రం అనిపిస్తుంది ఏంటంటే 4 నెలలకి ఇబ్బంది అవుతుందట ఆయనకు. 4 నెలలు ఇంత ఇది పెడితే ఎప్పుడు చేస్తారో చెప్తలేరు. కాదు కానీ నాకు తెలిసిందల్లా ఒకటి, పబ్లిక్ అందుబాటులో ఉండి సర్వీస్ చేసేది. నీ తీరుగా కమిషన్లకు కకృతిని పడి పనుల నాపి వరంగల్ జిల్లా ఇవాళ 20 ఏళ్ళు వెనుకకు పోయిందంటే కేవలం మీ ద్వారా.